Hello students, welcome to UPASTAPANA YouTube channel. నేను మీ Rajesh, station master, arithmetic faculty. So technician grade 1 సిగ్నల్లో చాలామంది అభ్యర్థులు కన్ఫ్యూజన్లో ఉన్న పాయింట్ సో మనం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో అది ఆ పాయింట్ ఏంటిదంటే, బీటెక్లో డిప్లొమాలో ట్రిపుల్ ఈ వాళ్ళు ఎలిజిబులా అనే పాయింట్ మీద చాలామంది మాకు కామెంట్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాల్ చేయడం కూడా జరుగుతుంది. సో వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో చేయడం జరిగింది. సో చూడండి, పాయింట్ ఏంటిది, బీటెక్ are డిప్లొమాలో ట్రిపుల్ ఈ ఎలిజిబులా కాదా, ట్రిపుల్ ఈ వాళ్ళు ఎలిజిబులా కాదా? సో మనకు నోటిఫికేషన్లో ఇచ్చిన పాయింట్ని ఒకసారి డీటెయిల్గా చూద్దాం. ఏమన్నాడు, బీఎస్సీలో ఫిజిక్స్ చేసిన ఎలిజిబుల్, ఎలక్ట్రానిక్స్ చేసిన ఎలిజిబుల్, కంప్యూటర్ సైన్స్ చేసిన ఎలిజిబుల్, IT చేసిన ఎలిజిబుల్, ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన ఎలిజిబుల్. సో మనకు బీఎస్సీ గురించి క్లారిటీ ఉంది. బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ కానీ, బీఎస్సీ ఫిజిక్స్ కానీ, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ కానీ, బీఎస్సీ IT కానీ, బీఎస్సీ ఇన్స్ట్రుమెంటేషన్ చేసినా కూడా ఎలిజిబుల్. Are ఇంకో పాయింట్ ఇచ్చాడు, సబ్ స్ట్రీమ్ చేసిన ఎలిజిబుల్. సబ్ స్ట్రీమ్ అంటే మీనింగ్ ఏంటిది, సపోజ్ బీఎస్సీలో ఎంపీసీ ఉంది, so maths physics chemistry, maths physics computer science కూడా ఉంటుంది. సో మీకు physics one of the stream ఉండాలి, వన్ ఆఫ్ the subject కాదు. చాలామంది అభ్యర్థులు అడుగుతున్న పాయింట్, సార్ మాకు బీటెక్లో ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉంది, బీఎస్సీలో ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉంది, మేము ఎలిజిబుల్లా కాదన్న. సబ్జెక్ట్ కాదంటే స్ట్రీమ్. ఆ పాయింట్ అనేది డీటెయిల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి. సో are ఏమన్నాడు, ఆర్ డిప్లొమా are BTech వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఏ స్ట్రీమ్స్లో, In above streams, above streams ఉన్న ఎలిజిబుల్. Are ఇంకో పాయింట్ ఇచ్చాడు చూడండి, కాంబినేషన్. ఈ పాయింట్ ఇంపార్టెంట్. సో కాంబినేషన్లో ఉన్నా కూడా ఎలిజిబుల్. సపోజ్ తీసుకోండి ట్రిపుల్ ఈ వాళ్ళు తీసుకోండి, అడుగుతున్నారు కదా ట్రిపుల్ ఈ వాళ్ళు. ట్రిపుల్ అంటే మీనింగ్ ఏంటిది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్. మీకు ఎలక్ట్రానిక్స్ అనేది ఒక సబ్ స్ట్రీమ్ ఉంది మీ బీటెక్లో, మీ ట్రిపుల్ ఈలో ఎలక్ట్రానిక్స్ ఒక సబ్ స్ట్రీమ్, సబ్జెక్ట్ కాదు. ఎలక్ట్రానిక్స్ అనేది ఒక సబ్జెక్ట్ కాదు. మీ బీటెక్ ట్రిపుల్ ఈలో ఎలక్ట్రానిక్స్ ఒక సబ్ స్ట్రీమ్. సో 100% బీటెక్లో కానీ డిప్లొమాలో కానీ ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఈ పాయింట్ ప్రకారం. చూడండి, మీకు డౌట్ ఎప్పుడు వస్తుంది, మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ట్రిపుల్ ఈ వాళ్ళు ఎలిజిబుల్ కాదా అంటే మీరు ఈ పాయింట్ ప్రకారం ఈజీగా చెప్పేయచ్చు కదా. సరే నేను ఆల్రెడీ కాంబినేషన్ చేశాను అంటే ట్రిపుల్ ఈలో ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కూడా చేశాను, ఎవరు ఎలిజిబుల్ కాదో ఇప్పుడు చూద్దాం. ఒకవేళ మీరు బీటెక్లో ఓన్లీ ఈఈ అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఒకటే చేస్తే మీరు ఎలిజిబుల్ కాదు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఒక్కటి చేస్తే మీరు ఎలిజిబుల్ కాదు. ఎవరైతే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేశారో వాళ్ళ ఈ నోటిఫికేషన్కు technician grade 1 సిగ్నల్కు మీరు 100% ఎలిజిబుల్. మీరు ఎలాంటి డౌట్ పోవాల్సిన అవసరం లేదు. మేము చాలా మంది కూడా అడగడం జరిగింది, సిగ్నల్ డిపార్ట్మెంట్ స్టాఫ్ని మేము అడగడం జరిగింది. సో బీటెక్లో ట్రిపుల్ ఈ ఉన్నా కూడా మీరు 100% ఎలిజిబుల్, ఎందుకంటే మీకు ఎలక్ట్రానిక్స్ అనే సబ్ స్ట్రీమ్ మీ బీటెక్లో ఉంది. అదేవిధంగా ఇంకో పాయింట్ అడుగుతున్నారు, సో బీటెక్లో ఎవరెవరు ఎలిజిబుల్ అనేది ఇప్పుడు చూద్దాం.
బీటెక్లో మనకు నోటిఫికేషన్ ప్రకారం బీటెక్లో ఈసీఏ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కాబట్టి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కూడా ఎలిజిబుల్ సార్ అంటున్నారు. సో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఎలక్ట్రానిక్స్ అనేది మీకు సబ్ స్ట్రీమ్ ఉంది, సో మీరు ఆటోమేటిక్గా ఎలిజిబుల్. ట్రిపుల్ ఈ వాళ్ళు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ చేశారు కాబట్టి ఎలిజిబుల్. అదేవిధంగా సిఎస్సి వాళ్ళు కంప్యూటర్ సైన్స్ ఉన్న ఎలిజిబుల్ అన్నాడు కదా, ఇక్కడ బీఎస్సీలో కంప్యూటర్ సైన్స్ ఉన్న ఎలిజిబుల్. అదేవిధంగా డిప్లొమా are బీటెక్లో మీరు కంప్యూటర్ సైన్స్ చేశారు కాబట్టి ఆటోమేటిక్గా మీరు ఎలిజిబుల్. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేసిన ఎలిజిబుల్. అదేవిధంగా బీటెక్లో ఇన్స్ట్రుమెంటేషన్ చేసినా కూడా మీరు ఎలిజిబుల్. మీకు ఇన్స్ట్రుమెంటేషన్తో పాటు ఇంకో సబ్ స్ట్రీమ్ ఉన్నా కూడా మీరు ఎలిజిబులే. మీరు ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, IT కానీ, ఎలక్ట్రానిక్స్ అనేది మీకు సబ్ స్ట్రీమ్ ఉంటే సరిపోతుంది. టోటల్ స్ట్రీమ్ మీ టోటల్ స్ట్రీమ్ కావాల్సిన అవసరం లేదు. మీకు సబ్ స్ట్రీమ్ ఉన్నా కూడా ఈ నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్. technician grade 1 సిగ్నల్కి మీరు ఎలిజిబుల్. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు ఇంకో డౌట్ ఏంటంటే బీటెక్లో మెకానికల్ are civil మేము చదివాం సార్, మా మెకానికల్ సివిల్లో కూడా ఫిజిక్స్ అనే టాపిక్ ఉంది, ఫిజిక్స్ అనే సబ్జెక్ట్ ఉంది అంటున్నారు. చూడండి, మీకు మెకానికల్ ఇంజనీరింగ్ ఓన్లీ మీరు మెకానికల్ స్ట్రీమ్ ఒకటే తీశారు, సివిల్ ఇంజనీరింగ్ ఒకటే మీరు చదివారు కాబట్టి మీరు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ కాదు. మీకు సబ్ స్ట్రీమ్ అనేది ఎలాంటిది లేదండి. మెకానికల్ ఇంజనీరింగ్ మీకు సబ్ స్ట్రీమ్ లేదు, బట్ మీ ఇంజనీరింగ్ సిలబస్లో ఫిజిక్స్ అనే ఒక టాపిక్ ఉండొచ్చు. టాపిక్ ఉన్నంత మాత్రాన దీనికి ఎలిజిబుల్ కాదు. బీఎస్సీ వాళ్ళు కూడా సబ్ స్ట్రీమ్ ఉండాలి, సబ్జెక్ట్ ఉంటే ఎలిజిబుల్ కాదు. సార్ ఫిజిక్స్ చదివాము ఎలిజిబుల్ కాదు, కంప్యూటర్స్ అనే సబ్జెక్ట్ చదివాము ఎలిజిబుల్ కాదు, సబ్జెక్ట్ చదివితే ఎలిజిబుల్ కాదు, ఖచ్చితంగా సబ్ స్ట్రీమ్ ఉంటేనే ఎలిజిబుల్. సో ఈ వీడియో నుంచి మీకు 100% ఆన్సర్ వచ్చిందని అనుకుంటాను. అదేవిధంగా మరొక important notice, technician grade 1 signal అనేది ఆర్ఆర్బి నుంచి ఫస్ట్ టైం నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకి దీనికి సంబంధించిన ఎగ్జామ్కి ప్రీవియస్ పేపర్స్ అనేవి ఎలాంటివి లేవు. సో టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన పేపర్సే ఉన్నాయి. technician grade 1 signal అనేది ఫస్ట్ టైం ఆర్ఆర్బి నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి ఫస్ట్ టైం ఎగ్జామ్లో ఎలాంటి సిలబస్ ఉంటుంది అనేది మనం ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. అందులో అండ్ ఇంపార్టెంట్ రెండు టాపిక్స్ ఉన్నాయి. సో కంప్యూటర్స్ మీరు చదువుకోగలుగుతారు, రీజనింగ్ కానీ జనరల్ అవేర్నెస్ కానీ మీరు చదువుకోగలుగుతారు. బట్ బయట రిలేటెడ్ ఎగ్జామ్స్, బయట ఎగ్జామ్స్కి రిలేటెడ్ టాపిక్స్ రెండు టాపిక్స్ ఉన్నాయి. ఒకటి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా మ్యాథమెటిక్స్. సో మన UPASTAPANA ఇన్స్టిట్యూట్ యాప్ నుంచి basic science and engineering already మనం కోర్సు లాంచ్ చేయడం జరిగింది. సో మనకు నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారమే ప్రతి టాపిక్ సీక్వెన్స్ ఆర్డర్స్లో పెట్టుకొని మురళీధర్ సార్ ఆధ్వర్యంలో మన కోర్సు లాంచ్ చేయడం జరిగింది. సో సిలబస్ ఉద్దేశించి సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అవుట్ ఆఫ్ 35. సో అదేవిధంగా మ్యాథమెటిక్స్లో కూడా సో మీకు సెట్స్ కావచ్చు, ప్రాబిలిటీ కావచ్చు, సో మీ ప్రోగ్రెషన్స్ కావచ్చు, రిమైనింగ్ ఆల్ టాపిక్స్ ఉంటాయి కదా. సో వాటన్నిటిలో దృష్టిలో పెట్టుకొని మ్యాథమెటిక్స్ కోర్స్ కూడా షార్ట్లీ మేము లాంచ్ చేయడం జరుగుతుంది. సో Regarding science and engineering, basic science and engineering, అదేవిధంగా మ్యాథమెటిక్స్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. అదేవిధంగా కింద కామెంట్ రూపంలో చెప్పండి, మేము ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, technician grade 1 signal మీకు ఉద్యోగం రావాలంటే డిసైడింగ్ ఫ్యాక్టర్స్ రెండు టాపిక్సే. ఒకటి basic science and engineering 35 marks, mathematics 20 marks. So total 55 marks మీ చేతిలో మేము ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఎగ్జామ్ పేపర్ని దృష్టిలో పెట్టుకునే మేము వీడియో చేయడం జరుగుతుందండి. సో మీరు ఎవరైనా కోర్స్ తీసుకున్న వాళ్ళు చూడండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇవ్వడం జరుగుతుంది. సో తెలుగు రాష్ట్రాలలో technician grade 1 signal లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. అదేవిధంగా UPASTAPANA YouTube channel like చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much and all the best.